రైతులకి మోదీ ప్రభుత్వం పండగ లాంటి వార్త చెప్పింది. మీ ఖాతాలో డబ్బులు వస్తున్నాయి. మీ పేరు ఈసారి ఉందో లేదో ఇలా చెక్ చేసుకోండి. రైతుల ఆదాయాన్ని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు మేలు చేస్తోంది. అర్హత కలిగిన రైతులకు ఈ పథకం కింద ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున ఏడాదికి ఆరు వేలు డైరెక్ట్గా బ్యాంకు ఖాతాల్లోకి వస్తుంది. ముఖ్యంగా చిన్న, అంచనా రైతులకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తోంది. ఇప్పటికే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో పంతొమ్మిదో విడత కింద తొమ్మిది కోట్ల ఎనభై లక్షల మంది రైతులకు కోట్ల రూపాయల నిధులు జమ అయ్యాయి. ఇందులో రెండు కోట్ల నలభై ఒకటి లక్షల మహిళలకు ఇరవై రెండు వేలు కోట్లకు పైగా డబ్బులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా చేరాయి. ఇప్పుడు రైతులంతా ఇరవయో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ డబ్బులు జమయ్యే అవకాశాలు కనిపిస్తున్నా ప్రభుత్వం ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. ఇరవయో విడతలో డబ్బులు ఖాతాలో పడాలంటే రైతులు ముందుగా ఏకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనికి తోడు భూమి వివరాల వెరిఫికేషన్, ఆధార్, బ్యాంక్ లింకింగ్ కూడా అవసరం. ఇవన్నీ పూర్తవకపోతే డబ్బులు నిలిచిపోయే అవకాశం ఉంటుంది. ఈవైకేసీ ఎలా చేయాలి? అధికారిక website PM Kisan dot gov dot ఐఎన్కు వెళ్ళండి. కిసాన్ కోన సెక్షన్లోకి వెళ్ళండి. ఈకేవైసీ పై క్లిక్ చేయండి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయండి. ఆధార్తో లింకైన మొబైల్కు వచ్చిన ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్కు కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. లేదా మీరు మీ దగ్గరుండే సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. ప్రస్తుతం అధికారిక తేదీ వెల్లడించనప్పటికీ జూన్ నెలలో ఇరవయో విడత డబ్బులు జమయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అర్హులైన రైతులు ముందుగానే తమ ఈకేవైసీ, భూమి ధృవీకరణ, బ్యాంక్ లింకింగ్ పనులు పూర్తి చేసుకొని డబ్బులు టైంకే అందుకునేలా చూసుకోవాలి. రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ అయ్యే విశ్వసనీయతతో పీఎం కిసాన్ యోజనకి రైతుల్లో మంచి నమ్మకం ఏర్పడింది.